శుభమైన రోజు. ఎందుకంటే ఒక మనిషి జీవించాలంటే ఈరోజు ముఖ్యంగా నీడ, మంచినీళ్ళు కావాలి. కాబట్టి ఈ మంచినీటి ప్రదాత మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు ఒక్క మాట అడగగానే మన ఎమ్మెల్యే గారికి, మన రాష్ట్ర కార్యదర్శి గారు కూడా చెప్పి మీ భగత్ సింగ్ కాలనీకి నేను ఒక బోరు మంజూరు చేస్తా ఉన్నా అని చెప్పి ఈరోజు ఇద్దరు వచ్చి ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా శుభప్రదమైన. ఎందుకంటే జనరల్గా అరుదుగా జరుగుతుంది ఇది. మన సాంబశివరావు గారు ఈ యొక్క బోరును ప్రారంభిస్తారు.
మీరు వెనుక జరగండి, మీరు అన్న మీరు వెనుక జరగండి, జరగాలి. వెనుక జరగండి. చెయ్యి పెట్టకు.
అందరూ కూడా సభ స్టేజ్ వద్దకు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు కమ్యూనిస్టు పార్టీ ఉద్యమకారుడు, పోరాట పటిమ కలిగినటువంటి రాష్ట్రంలో అలుపెరగని పోరాటం చేస్తూ శాసనసభ పక్ష నాయకుడిగా, కొత్తగూడెం శాసనసభ్యునిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితికి ప్రజలకు అనుకూలంగా ప్రశ్నిస్తూ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ గుడిసెవాసుల పక్షాన సభకు విచ్చేసినటువంటి శాసనసభ్యులు పెద్దలు కూనంనేని సాంబశివరావు గారికి, పెద్దలు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కార్యవర్గ సహాయ కార్యదర్శి గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి సిపిఐ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మా కౌన్సిలర్సు, వేదిక మీద ఉన్నటువంటి మా సుగుణక్క కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున గుడిసెవాసులు, సోదరిమణులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణులు కానీ సోదరులు కానీ ఈ భూపాలపల్లిలో ఏదో స్థలం ఇస్తే, ప్రభుత్వం ఇల్లు ఇస్తే మేము ఇల్లేసుకొని ఆ నీడలో ఉండి కుటుంబము గడుపుకునే కొరకు ఉన్నటువంటి వ్యక్తులే. ఈరోజు నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు మన సాంబశివరావు అన్నకు కూడా చెప్పిన, మన ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి వద్దకు పోదాం, పోయి ఇద్దరం కలిసి సమిష్టిగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి తప్పకుండా ఇవ్వాలని రేవంత్ అన్న అని చెప్పి నేను కోరుతా. మీరు పోయి ఇక్కడ ఉన్నటువంటి ఈ కుంటలో వేసుకున్నటువంటి ఉభయ కమ్యూనిస్టు సోదరిమణులందరికీ కూడా దీనికి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారే జీవో తీయాలి. తీసి ఇది ఒక కుంట, ఇది చెరువు శిఖం తీసి దానికి వారు తగు రీతిలో ఆదేశాలు ఏ రీతిలో ఇస్తారో ఇచ్చే విధంగా నా వంతు కల్మషం లేకుండా నా సహకారం, నా పోరాటం మీ కొరకు ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సాంబశివరావు గారు అన్న వస్తానంటే ఉత్తగచ్చుడెందుకు, బోరు మోటార్ వేసి వారితో ఓపెన్ చేయించుదాం అని నేను రాజకుమార్కి చెప్పి, మా అనిల్కి చెప్పి బోరు మోటార్ వేయి, దాని డబ్బులు మనం ఇస్తామంటే మా కౌన్సిలర్ బోరు మోటార్ వేయించి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడంగా మీరు ఎంతో ఆశతో పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజలు ఈరోజు ఈ భూమి కొరకు, ఈ హక్కు కొరకు ఏదైతే మీరు గుడిసెలేసుకున్నారో మీ అందరి దీవెనలతో, మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిపించినటువంటి వ్యక్తిని మీ సేవకుడిగా మా మీద ఉంచినటువంటి నమ్మకానికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి సిపిఐ పూర్తి మద్దతు తెలియజేస్తూ రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చినటువంటి పార్టీగా మీరు నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ఒక శాసనసభ్యునిగా నిజాయితీగా ఓట్ల ముందు ఏ మాట అయితే చెప్పామో మీ సిపిఐ జిల్లా పార్టీ ఆఫీసులో సభ పెట్టి టెంట్ వేసి ఎన్నికల ముందు సభలో చెప్పిన మాట ప్రకారంగా కట్టుబడి ఉండి కలిసి సాంబశివరావు గారు నేను ఇద్దరం పోయి తప్పకుండా ఈ మాట మీద ముఖ్యమంత్రి గారిని ఇది రిక్వెస్ట్ చేసి ఈ కుంటలో ఉన్నటువంటి వేసుకున్నటువంటి గుడిసెవాసులందరికీ హక్కు కల్పించే విధంగా వీలైనంత వరకు ఇందులో మీ ఊర్లలో ఇండ్లున్న వాళ్ళకు మాత్రం స్థలాలు రావు. అసలే ఇండ్ల కిరాయి ఉండి అనాథలు పేదలైతే మొదటి ప్రియారిటీలో ఒకవేళ ఇండ్లు ఇవ్వమని కూడా ముఖ్యమంత్రి గారిని కోరి కోరి నేను కూడా నా పక్కనున్నోనికి కూడా ఇల్లు ఇచ్చేది లేదు. ఊళ్ళల్లో కూడా ఎవరైతే ఇల్లు కిరాయికుండి గోడలు కూలి పరదాలు కప్పుకొని అనాథలుగా ఉండే పేద బిక్కి తిన్న తర్వాతనే మనోడు తినాలి అనే దృఢ సంకల్పం నాది. నా ఎజెండా కూడా మీకు చెప్తున్నాం. ఇందులో పేద బిక్కి బడుగు బలహీన వర్గాలు అసలే ఇల్లు లేకుండా వాళ్ళకి మొదటి ప్రాధాన్యతగా ఇచ్చి నేను అన్నం తీసుకొని, నేను అన్నగారు రికాం లేకుండా పొద్దున లేచి ఇంత వయసులో కూడా ఆ మంత్రి ఈ మంత్రి ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే ఈ ఆఫీస్ ఆ ఆఫీస్ అని సెక్రటరీల చుట్టూ నేను ఎక్కడికి పోతే అక్కడ అన్న ఎదురైతా అంటాడు. హైదరాబాద్లో రికాం లేకుండా తిరుగుతూ ఉంటాడు. కనుక వారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఈ నియోజకవర్గానికి ఉంటే భూపాలపల్లి లేస్తే ముఖ్యమంత్రి మంత్రుల దగ్గరికి పోయి సుమారు ఇక్కడ ఈ నియోజకవర్గానికి అనేక రకాలుగా విద్య కొరకు, వైద్యం కొరకు, పేదల కొరకు, బడుగుల కొరకు, బలహీన వర్గాల కొరకు మన భూపాలపల్లిలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ని వెంటిలేటర్లు తెప్పించాం. రేపు ఓపెనింగ్ అవుతున్నాయి. ఇంకో 10-15 రోజుల్లో 3 కోట్ల 10 లక్షలతో సిటీ స్కానింగ్ తెస్తాం. ఇంకొక నెల రోజుల్లో 10 కోట్ల రూపాయలతో ఎంఆర్ఐ తెస్తాం. 203 పోస్టులు పట్టుకొచ్చాం. అదేవిధంగా ఇంకా కార్డియాలజీ, న్యూరాలజీ, నెఫ్రాలజీ కూడా కొత్త పోస్టులు తెస్తాం. ఇక్కడ వరంగల్లో, హైదరాబాద్ జరిగే వైద్యం భూపాలపల్లిలో పేదల కొరకు జరిగే విధంగా నా కృషి ఉంటుందని మీ అందరి సహకారంతో తెలియజేస్తూ, మీకు ప్రధాన అంశం ఇక్కడ గుడిసెలకు పట్టాలు, ఇండ్లు ఏదైతే అర్హులు ఉన్నారో ఆ పేదల కొరకు మేము ముఖ్యమంత్రితో కలెక్టర్కు వీలైనంత తొందరలో ఆదేశాలు ఇచ్చి కొంచెం ఈ కుంట చెరువు శిఖం గనుక ఆ నియమ నిబంధనలను సడలించే విధంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నా వంతు బాధ్యతగా మేమిద్దరం కలిసి అన్నా నేను పోయి ఈ పనిలో మరి పూర్తిగా సహకరిస్తామని, పనిచేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.